హాయ్ అండి, welcome to Shubhamastu. నేను ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ వచ్చేస్తున్నాయి, దసరా హాలిడేస్ వస్తున్నాయి కదా, రోజు ఇంట్లో ఉంటారు, ఏదో ఒకటి స్నాక్స్ అడుగుతూ ఉంటారు. నేనైతే ఇంట్లో మనం రెడీ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటాయి కదా. ఏదైనా పిండి వంటలు, పెద్ద పెద్ద వంటలు చేయలేకపోయినా ఇలా చిన్న చిన్నవి కూడా చేసుకోవచ్చు. అందరూ ఈజీగా చేసుకునేది చెగోడీలు చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. దానికి బియ్యం పిండి చూసారు కదా, ఒక బౌల్ నిండా బియ్యం పిండి తీసుకున్నాను. ఇది హాఫ్ కేజీ అన్నమాట. అలాగే అది మొత్తం బియ్యం పిండి కదా, కొంచెం మైదా కూడా వేద్దాం. అప్పుడు మనం చెగోడీలు చాలా బాగా వస్తాయి అన్నమాట, విడకుండా వస్తాయి మైదా పిండి వేస్తే. అలాగే ఇప్పుడు ఈ రెండింటిని కలిపేసుకొని మనం పొయ్యి మీద ఎసరు పెట్టుకుందాం. దానికి ఇంకా ఏం కావాలంటే ఇదిగో నానపెట్టుకొని ఉంచుకున్న పెసరపప్పు కూడా కావాలి. పెసరపప్పు కానీ శనగపప్పు కానీ ఇట్లా నానపెట్టుకొని ఇలా బట్ట మీద తడి లేకుండా ఆరపెట్టుకున్నాను. ఈ లోపల మనం పిండి ఉక్కించుకునే లోపు ఇది తడి లేకుండా ఆరిపోతుంది అన్నమాట. పిండి కలపడానికి స్టవ్ వెలిగించుకొని మనం ఒక గిన్నె పెట్టుకోవాలి. అది నేను నాన్ స్టిక్ పెట్టాను, మందపాటి గిన్నె పెట్టుకోవాలి, అడుగంటుతుంది. దానికి పిండి మనం కొలత ఎంత తీసుకుంటే అంతే వాటర్ కావాలి. ఇదిగో కొంచెం వెల్లితిగా తీసుకున్నాను అన్నమాట. ఇదిగో గిన్నెకి కొంచెం వెల్తిగా వాటర్ తీసుకున్నాను, ఎందుకంటే ఇంకా కొంచెం పెరుగు కూడా ఇందులో యాడ్ చేస్తాను. ఇందులోనే కాస్త పసుపు ఇవన్నీ వేసేద్దాం. ఉప్పు చూసుకో, చూడండి, ఇదిగో బటర్ వేసాను. బటర్ వేసి నీళ్ళల్లో కరిగితే పిండి మనకి అంటుకోకుండా ఉంటుందన్నమాట. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఒక స్పూను ఆయిల్ కూడా వేసేద్దాం. కొంచెం మంచి కలర్ కోసం కొంచెం పసుపు, కొంచెం కారం, పచ్చికారం, కూర కారం కాకుండా పచ్చికారం, సరిపడే ఉప్పు. ఉప్పు కూడా ఇందులోనే చూసేసుకోవాలి. మనం ఉప్మాకి ఎలా చూసుకుంటాం అలాగే ఈ వాటర్లోనే మనం ఉప్పు కూడా చూసుకోవాలి. అలాగే కొంచెం వామ్ వేసేద్దాం, వాము కానీ జీలకర్ర కానీ అది మన ఇష్టం. చగోడీలు కానీ జంతికలు కానీ మనం వామ్ వేసుకుంటాం, మనకి అది అలవాటు కదా, అందుకే వామ్ వేసేస్తున్నాను. మరగనిద్దాం కొంచెం, తర్వాత పెరుగు కూడా వేయాలి దీంట్లో. కొంచెం జీలకర్ర కూడా వేద్దాం, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే పెరుగు ఉంది కదా, మంచి చిక్కటి పెరుగు నీట్లాగా మనం కవ్వంతో చిలుక్కోవాలన్నమాట. కవ్వంతో చిలికిన పెరుగుని కొంచెం ఇందులో వేసేద్దాం. పెరుగేస్తే ఇరుగుతుంది అని అనుకుంటారు కదా, విరిగినా కూడా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటాయి ఆ చెగోడీలు. చాలు, వెన్న ఆయిల్ అన్నీ వేసాం కదా, ఇప్పుడైతే పిండి వేసేద్దాం. వాటర్ బాగా మరుగుతుంది కదా, ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బియ్య పిండి వేసేద్దాం. కలుపుకుంటూ వేసుకోవచ్చు. ఇలా బాగా ఉక్కపెట్టేయాలన్నమాట పిండిని.
మనం ఒక్కళ్ళమే ఉన్నప్పుడు అన్నీ పర్ఫెక్ట్గా కుదరాలి అనుకుంటాము, కొంచెం అటు ఇటు అవుతాయి, ఏం పర్వాలేదు. బాగా కలిపేసి దీన్ని మనం మూత పెట్టుకొని ఒక పక్కన పెట్టుకుందాం. చూసారా, మొత్తం కలిసేటట్టు చక్కగా కలిపేసుకొని మనం ఒక పళ్ళెంలోకి వేసేసుకుందాం. అప్పుడు బాగా ఆరుతుంది. ఆరిన తర్వాత చేతితో బాగా పిసకాలన్నమాట. ఇలా చేతికి అంటుకోదు, బాగుంటుంది. చల్లారాలి, ఇప్పుడు చాలా వేడిగా ఉంది. పిండి కొంచెం చల్లారుతూ ఉంటుంది. కొంచెం కొంచెంగా తీసుకొని ఇట్లాగా మెత్తగా పిసికేసుకొని మనం పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని చూసారు కదా ముద్ద ఎంత బాగుందో, చేతి కూడా అంటుకోదు. ఇలా చిన్న చిన్న చెగోడీలు, ఇలా చిన్న చిన్న చెగోడీలు చేసేసి మనం పెసరపప్పు అద్దేస్తే చేసేద్దాం. ఇప్పుడు ఇవన్నీ నేల మీద వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటాయి. దీన్ని తడిబట్టతో క్లీన్గా తుడిచేసి ఇగో ఇప్పుడు పిండి చెగోడీలు చేసేస్తున్నాను. చేతితో ముందు కొంచెం ఇలా ఇలా అనుకొని మనం పెసరపప్పు వేసాం కదా దీని మీద, ఆ పెసరపప్పు మీద ఇలాగా రోల్ చేసుకోవాలి. బాగా అతుక్కుంటుంది అన్నమాట దీనికి ఇలాగా. చాలా ఓపికగా చేయాలి ఇది. ఇలాంటి పనులన్నీ హడావిడిగా చేస్తే విడిపోతాయి. ఎలా వచ్చింది? బాగా వచ్చిందా? ఇంతే, మొత్తం అన్నీ కలిపి చెగోడీలు చేసేటప్పుడు నూనెలో వేయించేసుకోవడమే. అన్నీ చేసేసాక మళ్ళీ చూపిస్తాను. అన్నీ చేసి పెట్టుకోవాలి. చాలా సున్నితంగా తిప్పాలన్నమాట. ఇది బాగా గట్టి గట్టిగా ఏంటో మన బలపాల్లాగా కణికిల్లాగా చేసేయకూడదు, అప్పుడు గుల్ల రావన్నమాట. ఇలాగైతే గుల్లగా సాఫ్ట్గా ఉంటాయి చగోడీలు, బాగా వేగుతాయి, గట్టిగా ఉండకూడదు. నూనె బాగా కాగింది. చెగోడీలు కొంచెం కొంచెం వేసేసుకుందాం. కొంచెం టైం పడుతుంది చెగోడీలు వేగడానికి, అంటుకోకుండా బాగా వస్తాయి. మనం ఆయిల్ వెన్న వేసాం కదా. ఇలా నురుగులన్నీ ఆరిగిపోవాలన్నమాట. పై పై పచ్చిదానం ఉంటే నురుగు వస్తుంది. ఇప్పుడు పచ్చిదానం అంతా వేగిపోయింది. ఇప్పుడు మనం తీసేసుకోవడమే, రెడీ అయిపోయింది. చెగోడీలు తొందరగా వేగవు. ఇలా నూనె అంతా ప్లెయిన్గా అయిపోవాలన్నమాట, ఏమాత్రం నురుగు రాకూడదు. నురుగు ఉంటే పచ్చిదనం ఉన్నట్టు. ఇప్పుడైతే కంప్లీట్ వేగిపోయినాయి, తీసేసుకుందాం.
గలగలా సౌండ్ వస్తుంది కదా, అలా రావాలి. పెసరపప్పుతో చెగోడీలు చూసారా, ఉట్టి బియ్యపిండి, ఏమి ఆయిల్ కూడా లాగదన్నమాట. చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఎంత బాగుంటాయి, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చాలా ఇష్టపడతారు. పండగ స్పెషల్ బాగా చేస్తే ఇవి ఇలాంటివన్నీ చేసుకుంటే పిల్లలు చాలా ఆనందిస్తారు. ఇంట్లోనే ఉంటారు కదా వాళ్ళు. ఇలాంటివన్నీ మంచి మంచి రెసిపీలన్నీ మళ్ళీ మీకు వంటలు పండుగ స్పెషల్ చేసి చూపిస్తాను. ఈజీ వంటలు చేసుకుంటూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా వంట మీకు నచ్చింది అనుకోండి, లైక్ చేయండి. అట్లాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరో మంచి వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.